Hi hello welcome to E ninety six T V.
Hi hello welcome to E nine six T V.
నేను మీ శ్రీదేవి.
నేను మీ సౌమ్య. సో ఇప్పటివరకు ఆన్లైన్లో చాలా కొత్త కొత్త మోసాలు మనం చూస్తూ వచ్చాం. లింక్ క్లిక్ చేయగానే అకౌంట్లో ఉన్న డబ్బంతా మాయం, అది అందరికీ తెలిసిందే. కొత్తగా రోడ్ పైన వెళ్ళే వాళ్ళు ఈ నెంబర్కి ఒక మిస్ కాల్ ఇయ్యమ్మా అని చెప్తే ఆ నెంబర్కి మిస్ కాల్ ఇస్తే చాలు అకౌంట్లో ఉన్న అమౌంట్ అంతా కూడా మాయం. సో ఇలాంటి తరహా మోసాలన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఆల్రెడీ మన సర్కిల్లో ఉండే వాళ్ళకే ఇలాంటివి చాలా జరుగుతూనే వచ్చినాయి. కానీ ఇప్పుడు ఇదో కొత్త తరహా మోసం అనే చెప్పుకోవాలి. ఎందుకు ఇలా అంటున్నా అనుకుంటున్నారా? అయితే హెల్త్ బాగాలేదు, మా తమ్ముడు సీరియస్గా ఉన్నాడు, లేక మా అమ్మ సీరియస్గా ఉంది, లేదా మా ఫ్రెండ్ సీరియస్గా ఉన్నాడని ఒక స్క్రీన్ షాట్ పెట్టి వాళ్ళ ఫొటోస్ మనం పెట్టి ఫోన్పే కానీ జీపే కానీ చేయండి అన్నప్పుడు అందులో మోసం ఉంది అని ఎవరైనా అనుకుంటారా? అరే ప్రాణాపాయ పరిస్థితులలో ఉన్నారే, ఆర్థికంగా సహాయం కావాలేమో అని మనకు తోచినంత పదో వందో ఎంతో కొంత సహాయం చేస్తూ ఉంటాం. ఇది నార్మల్గా ఇందులో మోసం ఏముంది అనుకోవచ్చు, కానీ ఇక్కడే ఉంది పెద్ద మోసం. ఇలా మా తమ్ముడికి హెల్త్ బాగాలేదనో లేకపోతే వేరే వాళ్ళకి ఎవరికో హెల్త్ బాగాలేదని ఫోన్పే నంబర్లు పెట్టి అక్కడి నుంచి స్కాములు చేస్తున్నారు. సో అదే కాకుండా ఇక్కడ మనం ఈ కొత్త తరహా మోసం ఏంటి అంటే, మీ తమ్ముడికి హెల్త్ బాగాలేదు కదా, నేను అమౌంట్ ఇస్తా, నువ్వు వచ్చేసేయ్ అని ఒక నంబర్ నుంచి మెసేజ్ వచ్చింది. అది కూడా పది రూపాయలు వెయ్యి రూపాయలు కాదు ఇచ్చేది, ఏకంగా పది లక్షల రూపాయలు. ఒక్కసారి ఆ స్క్రీన్ షాట్స్ మన దగ్గర ఉన్నాయి, ఒకసారి చూద్దాం ఆగండి.
Come to home, collect that money. Please contact your Mister Karthik. I am in temple.
So ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు అనమాట, come to home collect that money, మీరు ఇంటికి వచ్చి అమౌంట్ తీసుకెళ్ళండి. అక్కడ ఏంటి మిస్టర్ కార్తిక్ అని ఒక పర్సన్ ఉంటారు, తనని మీరు కాంటాక్ట్ అవ్వండి, ప్రజెంట్ నేను టెంపుల్లో ఉన్నా అని చెప్పేసి ఇక్కడ టెంపుల్లో ఉన్న పిక్ అయితే పెడుతూ వచ్చారు. అసలు ఆ పిక్ ఎప్పటిది క్లారిటీ లేదు. అండ్ ఇంకొకటి ఇక్కడ మనం ఈ నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్ దగ్గర డీపీ ఒకటి కార్లో ఉన్న ఫోటో ఉందన్నమాట. సో ఈ ఫోటో ఉంది, ఈ ఫోటోలో ఉన్న పర్సన్ అండ్ ఇక్కడ మనం టెంపుల్లో ఉన్నా అని చెప్తూ వస్తున్న పర్సన్ ఇద్దరు ఒకరే. కానీ నిజ ఇంతకీ ఈ నెంబర్ ఈమెనే వాడుతుందా, ఇంకెవరైనా వాడుతున్నారా? కావాలని ఈమె ఫోటో పెట్టుకొని ఈమె ఫోటోని యూజ్ చేసుకొని అమౌంట్ అనేది వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నారా అనేది ఓ క్లారిటీ రావాల్సి ఉంది. అయితే ఇక్కడ మనం చూద్దాం ఇంకా మెసేజెస్.
హలో మేడం, నా పేరు శ్రీకాంత్. రీసెంట్లీ మా తమ్ముడికి కార్ యాక్సిడెంట్ అయ్యి చాలా సీరియస్గా ఉంది. He is on ventilator. Daily చాలా ఖర్చు అవుతుంది. మాకు సాధ్యమైనంత వరకు ట్రీట్మెంట్ చేయించాము. ఫర్దర్గా ట్రీట్మెంట్
ట్రీట్మెంట్ చేయించాము.
ఇచ్చాము. ఫర్దర్గా ట్రీట్మెంట్ చేయించేంత స్తోమత మాకు లేదు. సోషల్ మీడియాలో చాలా వరకు ముందుకు వచ్చి హెల్ప్ చేశారు. మెడిసిన్స్ వరకు కూడా కవర్ అవ్వడం లేదు. మీ పిఏ గారు మీ నెంబర్ ఇచ్చారు మేడం. ఇందాక మీరు కాల్ ట్రై చేశాను, కనెక్ట్ అవ్వలేదు madam. Thank you madam.
So ఈ నెంబర్కి కాల్ ట్రై చేసినప్పుడు కాల్ అనేది కనెక్ట్ అవ్వలేదు. ఎందుకు కనెక్ట్ అవ్వలేదు అంటే ఇట్లాంటి మోసాలు చేస్తే మరి ఫోన్లు ఎందుకు కనెక్ట్ అవుతాయి, ఓన్లీ వాట్సాప్ చాట్లే ఉంటాయి కానీ. సో ఇక్కడ చూడండి, మేము ఇంతవరకు చాలా మందిని అడిగినాం, కానీ ఆ మెడిసిన్ ఆ మందులు వాళ్ళు ఎవరైతే పైసలు ఇచ్చారో అవన్నీ కూడా మెడిసిన్ వరకు మాత్రమే అయినాయి అని చెప్పేసి తను ఇక్కడ వాళ్ళకున్న కష్టాలను వాళ్ళు చెప్తూ వస్తున్నారు. చాలా వరకు మెడిసిన్ వరకు అయితే హెల్ప్ చేశారు, కానీ అవి సరిపోతలేవు మాకు. నేను మీ పిఏతో మాట్లాడినప్పుడు తను డైరెక్ట్గా మేడం నెంబర్ ఇచ్చారు, మేము ఆ నెంబర్కి కాల్ చేస్తే నెంబర్ కనెక్ట్ అవ్వలేదు, డైరెక్ట్ ఇంటికి వచ్చి అమౌంట్ తీసుకెళ్ళండి అని చెప్పేసి మెసేజ్ చేశారనమాట.
It's okay, I will help ten lakhs. It's okay, come to home, collect that money, please come to today.
ఎంత ఉన్నోళ్ళైనా ఈ రోజుల్లో వెయ్యి రూపాయలు ఐదు వేలు మహా అంటే పదివేలు అనుకుందాం, లేదా పోనీ మరీ అధిక ధనవంతులే అయితే ఓ ఇరవై వేలు యాభై వేలు అనుకుందాం. పది లక్షల రూపాయలు ఇస్తారా అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు మెసేజ్ పెడితే మరి వీళ్ళు ఎట్లా నమ్మిరో నాకు ఇంతవరకు అర్థం కాలే. పది లక్షలు ఇస్తా అనగానే అరే పది లక్షలు వస్తున్నాయి కదా అంటే వాళ్ళ సిచ్యువేషన్ని బట్టి నిజంగానే ఇస్తారేమో అన్న ఒక ఆశతోటి వాళ్ళు అక్కడికి వెళ్తే వాళ్ళ ఆశ కాస్త నిరాశ అయింది. ఎందుకు నిరాశ అయింది అంటే పది లక్షలు అని చెప్పిండు, సరే పది లక్షలు ఇస్తా అన్నది కదా పోతే పోయింది అనుకుని వాళ్ళు పోతే ఇక్కడ మనం ఒక్కసారి ఈ స్క్రీన్ షాట్లు చూడండి. ఈడ రెండు వేలు, ఈడ వెయ్యి రూపాయలు, ఇట్లా ఇంకొక రెండు వేల రూపాయల స్క్రీన్ షాట్ అనమాట. దాదాపు ఐదు వేలు. ఐదు వేలు ఎవరు ఇచ్చారు అనుకుంటారు? ఎవరైతే ఆర్థిక సహాయం కోరుతూ వాళ్ళకి మెసేజ్ చేసిరో వాళ్ళే ఐదు వేలు కట్టాల్సి వచ్చింది అక్కడ. ఎందుకు అంటే కరోనా టెస్ట్ చేపియాలి, మీరు మేడంని కలవాలంటే మీకు కరోనా ఉందా లేదా మేము తెలుసుకోవాలి కదా ఫస్ట్ అనేది ఒక కొత్త తరహా మోసం అనమాట. కరోనా అయిపోయి ఇంతకాలం అయినా కూడా మళ్ళా కరోనా టెస్టులు చేయాలంటూ వాళ్ళ దగ్గర నుంచి ఐదు వేల రూపాయలు తీసుకున్నారు. ఐదు వేల రూపాయలు తీసుకొని మరి ఇప్పుడు కరోనా టెస్ట్ చేపియగానే రిజల్ట్స్ అన్నీ కూడా వెంటనే వస్తాయి, మేము ఎందుకంటే ఫేక్ డాక్యుమెంట్స్ చేస్తాం మేము, కానీ మీరు మేడం తొందరగా కలవాలి కదా, మీ పరిస్థితి బాగాలేదు కాబట్టి మీరు ఆ వచ్చేలోపు ఆగలేరు కదా అట్లా చెప్పి వాళ్ళని మభ్య పెట్టి వాళ్ళ దగ్గర నుంచి ఐదు వేల రూపాయలు తీసుకున్నారు. ఐదు వేల రూపాయలు తీసుకున్న తర్వాత ఇక మళ్ళీ రిప్లై లేదు, ఫోన్ చేస్తే ఫోన్ ఎట్లా కలవదు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళు ఏం చేయాలి, అసలు ఎవరు ఇది ఎవరు కట్టిరు అని అందరికీ డౌట్ వచ్చింది కదా, ఇప్పుడు చూపిస్తా. సో ఇక్కడ మనం ఫోటో క్లియర్గా చూడొచ్చు. అండ్ దీనిపైన బోలే సార్ కూడా మాట్లాడుతూ వచ్చిండు. ఒక్కసారి ఆ వీడియో ప్లే చేసిన తర్వాత దాని గురించి మనం మాట్లాడదాం.
అందరికీ నమస్తే అండి. మన డీజే మ్యూజిక్ శ్రీకాంత్ మనందరికీ తెలిసిందే, ఎన్నో పాటలు మనకు అందించాడు. అలాంటి శ్రీకాంత్ వాళ్ళ తమ్ముడికి చాలా చాలా భయంకరమైనటువంటి ఒక ప్రాబ్లం వచ్చి పడింది. అదే తన తమ్ముడు ఇరవై ఏళ్ళ వయసు ఉంటుంది, అతనికి పెద్ద యాక్సిడెంట్ జరిగింది, కార్ యాక్సిడెంట్. ఈ సందర్భంగా మరి అతను ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. అతన్ని కాపాడుకోవాలంటే ఇప్పుడు డబ్బు అవసరం కాబట్టి దయచేసి అందరూ కూడా డీజే శ్రీకాంత్ వాళ్ళ తమ్ముని అకౌంట్లో డబ్బులు వేసి అతను ఆదుకోండి. ఎవరికి ఏ కష్టం వస్తుందో తెలీదు, అలాంటిది అనుకోని పరిస్థితులలో వచ్చింది కాబట్టి మనందరం తలో చేసి ఆదుకుందాం.
సో ఇప్పుడు ఎవరికి ఏంటి అనేది ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఒకసారి విజువల్స్ చూద్దాం హాస్పిటల్లో ఉన్న పర్సన్వి.
ఈ వీడియోలో ఉన్న అతను డీజే శ్రీకాంత్, ఫోక్ సాంగ్స్ చేస్తూ ఉంటాడు, డీజే కొడుతుంటాడు దానికి. సో అందరికీ పరిచయం ఉన్న వ్యక్తి. సో వాళ్ళ తమ్ముడికి యాక్సిడెంట్ అయింది, ఆ విజువల్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూస్తాను చూడండి అది కూడా.
నేను డీజే శ్రీకాంత్, చీకటి మామిడి మ్యూజిక్ డైరెక్టర్. నా తమ్ముడు Jeedimetla Shiva, age twenty, twenty six April night two థర్టీకి యాక్సిడెంట్ అయ్యి లెఫ్ట్ సైడ్ కాలు విరిగింది మరియు తలకాయకి తీవ్ర గాయాలు, ఛాతీలో ఎముకలు విరిగి ఊపిరితిత్తులు పగిలాయి.
వా
ప్రస్తుతం ఐసీయూలో వెంటిలేటర్పై ఉన్నాడు. మా శక్తి ఉన్నంత వరకు వైద్యం చేయించాము. మీకు తోచినంత దయచేసి సాయం చేసి నా తమ్ముడు ప్రాణాలు కాపాడండి. దానికి సంబంధించిన ఫోన్పే, జీపే నెంబర్స్ పెడుతున్నాం, దయచేసి సహాయం చేయండి.
సో వాళ్ళ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళినప్పుడు మిడ్ నైట్ టూ థర్టీకి ట్వంటీ సిక్స్త్ ఏప్రిల్ రోజు యాక్సిడెంట్ అయితే జరగడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి ఒకసారి వాళ్ళనే కాల్లోకి తీసుకొని మాట్లాడదాం. హలో,
హలో,
నేను సౌమ్య అండి, ఈ నైన్ సిక్స్ టీవీ నుంచి కాల్ చేస్తున్నాను.
చెప్పండి.
ఇప్పుడే నేను స్క్రీన్ షాట్స్ చూశాను అండ్ ఇక్కడ టూ థర్టీకి యాక్సిడెంట్ అయింది, మీకు తోచినంత సహాయం చేయండి అని చెప్పేసి ఫోన్పే నెంబర్ కూడా డిస్ప్లే చేశారు కదా, అసలు ఏం జరిగింది?
యాక్సిడెంట్ గురించి అడుగుతున్నారా?
యాక్సిడెంట్ గురించి అడుగుతున్నాను.
ట్వంటీ సిక్స్ రోజు నైట్ మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి పెళ్ళికెళ్ళి అట్లానే విజయ కొంచెం బయటికి తిరగడానికి వెళ్ళారు. పెళ్ళికి వెళ్ళి వస్తుండ్రు.
ఓకే
ఫ్రెండ్స్ తో పాటు బయటికి విహారయాత్రలకు వెళ్ళి వస్తుండగా సడన్ గా అనుకోకుండా నైట్ టూ థర్టీకి వచ్చేసరికి తోలుతున్న డ్రైవర్ కి కన్ను మూసుకొని కారు పల్టీ పడడం జరిగింది.
ఓకే బా
స్పాట్ డ్రైవర్ చనిపోయిండు. డ్రైవర్ అక్కడే మరణించిండు.
ఓకే
మా తమ్ముడు డ్రైవరే ముందర ఉన్నారు. వెనుకున్న వాళ్ళకి కాళ్ళు చేతులు విరిగినాయి కొందరికి, వాళ్ళు ఓకే. బట్ మా తమ్ముని పరిస్థితే విషయం ఉంది.
ఓకే. మరి ఇక్కడ స్క్రీన్ షాట్స్ ఏంటండి, మీరు అమౌంట్ సెండ్ చేశారు దేనికోసం, అసలు ఎవరు వాళ్ళు?
నేను సహాయ ఆర్థిక సహాయం కోసం ఇన్స్టాగ్రామ్ లో వాట్సాప్ లో నా సంబంధించిన ఫీల్డ్ అంటే మా ఫీల్డ్ వాళ్ళకు నేను షేర్ చేసుకోవడం జరిగింది ఆర్థిక సహాయం కోసం.
ఓకే.
నేను మ్యూజిక్ డైరెక్టర్ని, ఫోక్ సాంగ్స్ నేను చేసుకుంటే అది ఒక ఒకరు ఫోన్ చేసి నాకు, మేము ఫలానా ప్రొడ్యూసర్ వాళ్ళ దగ్గర నుంచి మాట్లాడుతున్నాం మేడం, మీకు అమౌంట్ ఇస్తా అనేది ఆర్థిక సహాయం చేయడం కోసం కనుక్కోమన్నది, అందుకే మేము మీకు ఫోన్ చేస్తున్నాము, మీరు ఎక్కడ ఉంటారు, ఏం చేస్తారు, ఏ అసలు ఏమైంది అని మొత్తం కనుక్కో.
మీకు ఏం నేమ్ చెప్పారండి మ్యూజిక్ డైరెక్టర్ పేరు కానీ లేకపోతే వాళ్ళ నేమ్స్ ఉంటాయి కదా మీ?
మ్యూజిక్ డైరెక్టర్ పేరు చెప్పలేదండి నాకు.
Okay, studio name at least?
Studio music director అనలేదు, ప్రొడ్యూసర్ అనలేదు.
ప్రొడ్యూసర్ అన్నారు. ఓకే, ఏ ప్రొడక్షన్స్ అట్లా ఏమైనా చెప్పారా?
ఒక్క నిమిషం అండి
ఏ మూవీకి ప్రొడ్యూస్ చేశారా ఆ టైప్లో ఏమైనా?
అన్న, ఒక్క నిమిషం మేడం, నీకు వాట్సాప్ లో చూసి చెప్తుంది మేడం.
ఓకే
టీసీఆర్ ప్రొడ్యూసర్ వాళ్ళ పిఎన్ మాట్లాడుతున్నా అన్నారు మేడం.
ఓకే.
పోస్ట్
వాళ్ళు ఇంతవరకు ఏదైనా మూవీ ప్రొడ్యూస్ చేశారంటనా? ఆ ప్రొడ్యూస్ చేసిన మూవీ నేమ్ ఏమైనా చెప్పారా మీకు?
ప్రొడ్యూస్ చేసిన మూవీ నేమ్ కానీ ఏవి నాకు మెన్షన్ చేయలేదండి. చెప్ ఫలానా మనకు ఆర్థిక సాయం కోసం ఎదురు చూస్తున్నప్పుడు వాళ్ళని రిటర్న్ క్వశ్చన్ వేయలేం కదా.
ఓకే ఓకే. హ్మ్. అవునవును. ఓకే.
ఇక నేను ఏమి అడిగే అడిగే సిచ్యువేషన్ లో లేను, అడగలేదు.
హ్మ్. హ్మ్.
ఎట్లా మీరు రండి మీకు ఆర్థిక సాయం చేస్తాం, ఎక్కడ ఉన్నారు అర్జెంట్ గా బయలుదేరి జూబ్లీ హిల్స్ అపోలో హాస్పిటల్ దగ్గరకు వచ్చి మాకు ఫోన్ చేయండి, మీకు లొకేషన్ వచ్చేయండి అని అన్నారు.
హ్మ్. ఓకే. లొకేషన్ పెట్టారా మీకు?
లొకేషన్ కూడా పెట్టలేదు నాకు. అక్కడికి వచ్చినాక ఫోన్ చేయమన్నారు.
ఓకే. జూబ్లీ హిల్స్ దగ్గరికి అపోలో హాస్పిటల్.
వచ్చినాక ఫోన్ చేయమంటే నేను ఓకే సరే అని నేను బయలుదేరి ఫోన్ చేసిన.
హ్మ్. హ్మ్.
సార్ మేడం మిమ్మల్ని కోవిడ్ టెస్ట్ టీఆర్పీ టెస్టులు చేసుకుని రమ్మంటుంది, చేసుకుంటా అండి, ముగ్గురు పర్సన్స్ రావాలి, ఫైవ్ లాక్స్ ఫైవ్ లాక్స్ వౌచర్ లెక్క ముగ్గురికి ఇస్తుంది మేడం, ఒక్కరికైతే ఇద్దరు అమౌంట్, మీరు వచ్చేటప్పుడు తీసుకొని రండి అని అన్నారు.
హ్మ్. హుహు. ఓకే.
అంటే సరే అన్న తీసుకొని వస్తాం అని అనగానే అతను ఏం చేసిండు మళ్ళీ నాకు, ఆ లేదు లేదు మళ్ళీ మీరు తీసుకు మీకు అర్జెంట్ కదా అమౌంట్, తీసుకుంటే లేట్ అయిపోయేమో, వద్దండి మీరు డైరెక్ట్ నాకు కొట్టేసేయండి అమౌంట్, మేము ఇక్కడ తీసుకుంటాము, పే చేపిస్తాను, అలాంటివి మీరేం టెన్షన్ పడకండి అని అన్నారు.
ఓకే. ఆల్రెడీ మీరే ఆర్థిక సహాయం కోసం వెయిట్ చేస్తున్నప్పుడు వాళ్ళ అమౌంట్ సెండ్ చేయండి అనగానే మీరు మీకప్పుడు స్ట్రైక్ అవ్వలేదండి పాయింట్స్ ఏమి లైక్ ఇట్లాంటి ఫ్రాడ్స్ ఉంటారు ఆ టైప్‌లో?
మేడం నేను ఒక కళాకారుని, నాకు ఆ టైంలో ఇలాంటి ఫ్రాడ్స్ చేస్తారు నా అని ఊహించలేదు.
హ్మ్. హ్మ్.
అంటే నా ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు మధుప్రియ కానీ, వేదాంత్ కానీ, అనిల్ జీలా కానీ చాలా మంది పెట్టినారు.
హ్మ్. హ్మ్.
సో మేము అందరికి మేము అందరం కూడా సినిమా ఫీల్డ్ టచ్ లో ఉంటాం కాబట్టి రియల్ అనే అనుకున్నాం. Exactly వాళ్ళకు కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి కోవిడ్ టెస్ట్ అవసరమేమో, కోవిడ్ టెస్ట్ అన్నా అంటే మీరు పేషెంట్ దగ్గర ఉన్నారు కదా ఎంతసేపు, పేషెంట్ దగ్గర నుంచి వస్తున్నారు కాబట్టి మళ్ళీ మేడంకి ఏమైనా ఇన్ఫెక్షన్ ఉండకుండా తీసుకోవాలి అనేసి అప్పుడు మాట్లాడుతుండే మేడానికి కాల్ చేస్తున్నట్టుగా మాట్లాడి, మేడం ఎంత ఇవ్వాలి అని అంటే టెన్ లాక్స్ ఇవ్వండి అని రమ్మని అనేసి ఆమె అన్నట్టుగా నాకు చెప్పిండు.
okay. Okay. హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ నాకు ఫోన్ చేసి ఇక్కడికి వచ్చినాక కాల్ చేయమని అన్నాడు. రకరకాలుగా నాకు ఫోన్ చేయమన్నాడు, ఫోన్ పే అన్నాడు. మళ్ళీ తర్వాత ఫోన్ చేసి పది వందలు ఎక్కువ అవుతున్నాయి పంపండి అని అన్నాడు.
హ్మ్.
హేమాకర్ హేమాకర్ భట్ అని సింగర్ ఉంటాడు, తను వచ్చే మార్గంలో నేను వస్తున్నా అంటే రిసీవ్ చేసుకోవడానికి వచ్చిండు.
ఓకే. హ్మ్. హ్మ్.
తను అక్కడికి వచ్చి కనుక్కున్నాడు, ఆ ఏంటి అసలు మ్యాటర్ ఏంది, నిజమా, ఎంతవరకు నిజం, ఇందులో అబద్ధం ఎంత ఉంది అనేసి కనుక్కున్నాడు.
హ్మ్. హ్మ్.
కనుక్కుంటే అక్కడ వాళ్ళు ఒరిజినల్ ప్రూఫ్ చూసిన దాన్ని బట్టి చూస్తే అక్కడ హండ్రెడ్ పర్సెంట్ అబద్ధం ఉందని తెలిసింది. రిటర్న్
ఓకే. మీరు టోటల్‌గా ఎంత పే చేశారు వాళ్ళకిప్పుడు?
మేము టోటల్ గా నేను త్రీ థౌసండ్ పే చేసాను.
Three thousand.
అక్కడి నుంచి ఇక్కడ దాకా కార్ తీసుకొని
ఓకే. సో మీరు ఆ లొకేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరున్నారు మరి?
ఇంకా లొకేషన్ దగ్గరికి రానివ్వలేదు నన్ను.
లొకేషన్ అసలు అక్కడ రానియలేదు, దరిదాపులో కూడా మీరు వెళ్ళలేదు అసలు.
వెళ్ళలేదు, రానివ్వలేదు.
ఓకే. సో మరి దీని విషయంలో మీరు కేసు పెట్టడం కానీ లేకపోతే ఇట్లాంటివి ఏమన్నా మళ్ళీ ఫర్దర్గా యాక్షన్ తీసుకున్నారా?
ఇంకా అంత దూరం పోలే అండి, మేమే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి చేసాం చెప్పేసి.
ఓకే. సో ఇక్కడ ఇచ్చిన నెంబర్ ఇది మీదే కదండి, ఫోన్పే జీపే అని చెప్పేసి seven zero one three one zero seven six eight six.
అవును.
ఓకే అండి. సో ఇప్పుడు మాకు తోచినంత వరకు మా ఛానల్ తరపునే కానీ లేకపోతే ఈ వీడియో చూస్తున్న ఇంకెవరైనా కూడా వాళ్ళకి తోచినంత సహాయం అయితే మీకు చేస్తారు డెఫినెట్గా.
Thank you.
Okay అండి. సో చూసారు కదండి, ఇది పరిస్థితి. ఇలాంటి తరహా మోసాలు కూడా జరుగుతున్నాయి. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది కాబట్టి ఇక్కడ మేము నంబర్ డిస్ప్లే చేసాం కదండి, seven zero one three one zero seven six eight six. ఈ నెంబర్కి ఫోన్పే కానీ జీపే కానీ చేయొచ్చు. సో ఈ నెంబర్కి మీరు ఫోన్పే కానీ జీపే కానీ చేయాలి అనుకుంటే ఫస్ట్ మీరు ఆ నెంబర్కి కాల్ చేసి అది యాక్టివ్లో ఉందా, ఎవరు వాడుతున్నారు, నిజంగానే ఈ నెంబర్ ఎవరిదైతే ఇచ్చారో ఇక్కడ మనకు చీకటి మామిడి శ్రీకాంత్, సో ఒకసారి కాల్ చేసి వాళ్ళైనా కాదా అని ఎంక్వైరీ చేసిన తర్వాతే మీరు అమౌంట్ వేయండి. సో అంతవరకు మీరు అమౌంట్ వేయకండి. ఇలాంటి ఫ్రాడ్స్ని అసలు ఇలాంటి వాటికి ఫ్రాడ్స్ జరుగుతున్నాయి కాబట్టి మీరు కూడా అప్రమత్తంగా ఉండి ఎవరు ఏంటి అనేది డీటెయిల్స్ అన్ని క్లియర్గా ఉన్నాకే మనీ వేయండి. సో చూసారు కదండి ప్రస్తుతం పరిస్థితి ఇది వాళ్ళది. వాళ్ళకున్న ఇలాంటి సిచ్యువేషన్స్లలో ఎవరు ఫ్రాడ్ చేశారనేది వాళ్ళు కూడా గ్రహించలేక వాళ్ళ అమౌంట్ అయితే కడుతూ వచ్చారు అక్కడ. అండ్ ఇక్కడ మేము ఇక్కడ నెంబర్ అయితే డిస్ప్లే చేసాము, ఇది వాళ్ళ నెంబరే. మీరు ఒకసారి ఈ నెంబర్కి కాల్ చేసి నిజంగా ఆ నెంబర్ యాక్టివ్లో ఉందా, ఆ నెంబర్ వాళ్ళే వాడుతున్నారా అని కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాకే మీరు కూడా అమౌంట్ వేయండి. అంతే తప్ప ఆ అమౌంట్ అది ఫోన్ కలవట్లేదనో లేకపోతే డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి అమౌంట్ వేయడం ఇలాంటివి అయితే చేయకండి. సో ఇంతవరకు వాళ్ళు ఇక్కడ వాళ్ళకి హెల్త్ బాగాలేదు, చాలా క్రిటికల్ సిచ్యువేషన్ అని తెలిసినప్పటికీ కూడా వాళ్ళకి ఎలా మోసం చేయాలనిపించింది, ఎలా వాళ్ళకి మనసు ఒప్పిందో నాకైతే అర్థం అవ్వట్లేదు. సో ఇక్కడ అలాంటి సిచ్యువేషన్ చూసినప్పుడు గుండెలు తరుక్కుపోతాయి. అదే మన ఇంట్లో వాళ్ళకో లేకపోతే మన చుట్టుపక్కల వాళ్ళకో ఎవరో ఎవరికో ఇలాంటివి జరిగితే ఎంత బాధ ఉంటుంది. ఆ సిచ్యువేషన్లో ఏమీ ఆలోచించలేరు. వాళ్ళు చేసిన పరిస్థితి కూడా అదే అనుకోండి. అలానే మూడు వేలు పాపం వాళ్ళ దగ్గర అమౌంట్ లేకపోయినా మూడు వేలు కడుతూ వచ్చారు. సో ప్రస్తుతం అయితే ఇక్కడ వాళ్ళ నెంబర్ డిస్ప్లే చేశారు. నేను నెంబర్ కూడా వాళ్ళతో కాల్ మాట్లాడుతూ రిపీట్ చేశాను. అండ్ ఇక్కడ కూడా నెంబర్ ఉంది, నేను మళ్ళీ ఒకసారి ఆ నెంబర్ రిపీట్ చేస్తాను. Seven zero one three one zero seven six eight six, Srikanth Cheekati Mamidi. మీరు నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ అన్ని కనుక్కున్నాకే అమౌంట్ వేయండి. అంటే నేను కీప్ వాచింగ్.